ఇంటర్ ఫలితాల్లో అద్భుత ప్రతిభ చూపిన విద్యార్థులను పలువురు అభినందించారు. ఆదివారం ఉదయం పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలో అభినందన సభ ఏర్పాటు చేసి వారికి మెడల్స్తో సత్కరించారు. బొమ్మనహాల్, కనేకల్లు, డీరేహాల్, రాయదుర్గం పట్టణంలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల్లో ఇంటర్ మొదటి సంవత్సరం, ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో టాపర్లుగా నిలిచిన విద్యార్థులను అభినందనలతో ముంచెత్తారు.
రాసుకోలేదు, లేట్గా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. ఎవరైనా
ఏఐవైఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కొట్రేస్ కుమార్, అడ్వకేట్ వహాబ్, రైతు సంఘం నాయకులు నాగార్జున, గురుస్వామి, తిప్పేస్వామి, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేద విద్యార్థులైనప్పటికీ మారుమూల ప్రాంతాల్లోనూ మంచి ఫలితాలు సాధించారని విద్యార్థులను కొనియాడారు.
గోల్డ్ మెడల్ వేయాలని కోరుకుంటున్నా. సెకండ్ ఇయర్ ఎంపీసీ ఆరు వందల ఇరవై తొమ్మిది చాలా. సెకండ్ ప్రైజ్ తొమ్మిది వందల డెబ్బై ఆరు కే వర్ష. ఫస్ట్ ఇయర్ సిఈసి నాలుగు వందల డెబ్బై ఏడు జి సంగీత వెంకటేష్. రండి రండి. మా గర్ల్ జూనియర్ కాలేజీలో ఎవరైనా వచ్చారా? అట్లే నిలబడండి. రా. అందరూ వచ్చేలా తీసి సురేష్ ఒకటి.
రాజకీయ నాయకులు కానీ కొంతమంది పెద్దలు, ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు కొంతమంది ఏమన్నారంటే చదువున్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలా అని చెప్పేసి చెప్పారు. ఇంకొంతమంది పెద్ద ఆ, సామాజిక వర్గానికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి డిస్కస్ చేశారు. కానీ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క మనిషికి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో రాసి పెట్టారు. అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఎలక్షన్ లో ప్రతి ఒక్క క్యాస్ట్ కూడా కాంటెస్ట్ చేసే కానీ రెడీ ఉందంటే అది అంబేద్కర్ గారి ఆశయం కానీ వేరేది కాదని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా భారత రాజ్యాంగంలో మూడు విధులు ఉన్నాయి. త్రీ మూడు పిల్లర్స్ మీద డిపెండ్ అయి ఉంది. మూడు పిల్లర్స్ మీద ఉంది అనమాట. దాంట్లో శాసనసభ్యులు, పార్లమెంటేరియన్ అండ్ అసెంబ్లీలో ఉండే ఎమ్మెల్యేస్, వీళ్ళు ఒక ఒక వర్గం. తర్వాత ఇంకోటి ఐఏఎస్, ఐపీఎస్, తర్వాత జ్యుడిషియరీ సిస్టమ్, ఈ మూడు సిస్టమ్ మీద భారత రాజ్యాంగం డిపెండ్ అయి ఉంది. మొదట్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్లమెంట్లో, అసెంబ్లీలో ఏం చేస్తారంటే మన మన కోసం, దేశం బాగు కోసం చట్టాలు తయారు చేస్తారు. ఆ చట్టాల్ని అమలు పరిచేదే ఐఏఎస్, ఐపీఎస్. చట్టాల్లో తేడాలు వస్తే జ్యుడిషియరీ సిస్టమ్ అనేది కోర్టు, కోర్టులో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కోర్టులు ఆ యొక్క చట్ట చట్టాన్ని లొసుగుల్లో ఉండిన ఈక్వల్గా న్యాయాన్ని అందించేదే జ్యుడిషియరీ సిస్టమ్. ఈ మూడు సిస్టమ్ మీద ఆధారపడింది. ఈ యొక్క రాజ్యాంగంలో రాసిన సిస్టమే అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు చేసిన ఆశయాలు అంతో ఇంత కాదు, చాలా చేశారు. ప్రతి ఒక్క ఆర్టికల్ భారత రాజ్య కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ చదివితే ప్రతి ఒక్క ఆర్టికల్ కూడా ఎంతో విలువైనది. స్వేచ్ఛ స్వాతంత్రాలు ఈరోజు మనం ఈరోజు నిలబడి ఈక్వల్గా గాలి పీల్చుతున్నారంటే గిన అది డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయం తప్ప వేరేదేం లేదని చెప్పేసి నేను ముఖ్యంగా ఈరోజు పిల్లలకి మెడల్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కువ మార్కులు సంపాదిస్తున్నారు, ఎక్కువ మార్కులు తీసుకొచ్చిన స్టూడెంట్స్ కంతా నా నమస్కారాలు.
ఏ రంగం తీసుకున్నా కూడా మరి బీటెక్ కావచ్చు, అదేవిధంగా బీఫార్మసీ కావచ్చు, ఏ రంగంలో అయినా సరే మీరు మీ తల్లిదండ్రుల ఔన్నత్యాన్ని, మీ తల్లిదండ్రుల కష్టాన్ని, మీ తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని కూడా మరి మర్చిపోకుండా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఉన్నత శిఖరాలకి ఎదిగేలాగా ఎప్పుడు మీరు ముందుండాలని చెప్పేసి మేము యాభై ఒక్క విద్యార్థుల్ని కోరుకు కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు ఇలాగే ఏదైతే మీరు వచ్చి కూర్చున్నారో మరుసటి రోజున మరి ఇలాగే మీరు ఒక జాబ్లో వెళ్ళి ఒక అడ్వకేట్ గాను, ఒక లీడర్ గాను, ఒక టీచర్ గాను, ఒక డాక్టర్ గాను, ఒక ఇంజనీర్ గాను మరి ఉన్నత జాబులు సాధించి మీ తల్లిదండ్రుల కన్నా కలల్ని సహకారం చేసి వాళ్ళ కష్టానికి మీరు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత పిల్లలకు ఉంటుందని చెప్పేసి యాభై ఒక్క కోర్టు కోరుకుంటున్నాం. మరి ఇంటర్లో మాకు సత్యమయ సార్ అని ఒక టీచర్ ఉండేటాడు కనేకల్లో. ఆ సార్ చెప్పిన మాట ఒకటి, నిజమైన పండుగ అంటే దసరానో ఉగాదో కాదు, లక్ష్య శిఖరంపై పడినప్పుడే నీ నిజమైన పండుగ అని చెప్పేసి ఆ సార్ చెప్పాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఇప్పటి వరకు మరి పేద విద్యార్థులను చైతన్యం చేస్తూ మరి వాళ్ళకి అనేక రకాలుగా వాళ్ళ దగ్గరికి ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. మరి మొన్నటి రోజున కూడా ఒక విద్యార్థికి యాక్సిడెంట్ జరిగితే దాదాపు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా దాదాపు రెండు లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసి ఆ విద్యార్థి చికిత్సకి అందించడం కూడా జరుగుతుందని చెప్పేసి మా ఏఐవైఎఫ్ లో కూడా కోరుకుంటున్నాము. మరి ఈ రోజున కూడా మెడల్స్ అంటే ఇంతమందిలో ఇవ్వడం అంటే ఒకసారి ఆలోచించండి విద్యార్థులారా. ఇలాంటి మెడల్స్ మీరు మరిన్ని సాధించాలని చెప్పేసి మీ తల్లిదండ్రులు మీ బంధువుల్లోన సమాజంలోన తల ఎత్తుకునేలాగా తిరగాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థుల్ని కోరుకుంటున్నాం.
అంబేద్కర్ జయంతి రోజు మళ్ళీ ఈ విద్యార్థి కుసుమాలు ఈరోజు మళ్ళీ ఏఐవైఎఫ్ ద్వారా మళ్ళీ వాళ్ళు ఏదో విద్యార్థులు మంచి ప్రతిభ సా- సాధించినారు, మళ్ళీ వాళ్ళకి ఏదైనా మనం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు వాళ్ళ మెడల్స్ కానీ మెడల్ కానీ ఇవ్వడానికి సిద్ధమైన వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు మీరు అంత మెరిట్ సాధించారంటే మీ తల్లిదండ్రుల గొప్పతనం. మీరు ఇంకా పై చదువులకు పోవాలా, పెద్ద చదువులు చదువుకోవాలా. ఇప్పుడు సార్ అన్నట్టు మీరు న్యాయ వ్యవస్థలో కావచ్చు, లేదా ఒక ఇంజనీరింగ్ కానీ, లేదా ఇంకో డాక్టర్, ఇంకో రకరకాలుగా మీరు పోయేదానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు అత్యంత పేద కుటుంబంలో కూడా వాళ్ళ పా వాళ్ళు పాస్ అయ్యే మార్కులు సాధించారంటే అది ఆషామాష విషయం కాదు. మీలో ఉండే పట్టుదల, కృషికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ ఈ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అడ్వకేట్ అయినటువంటి వాహబ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యదర్శి అయినటువంటి నాగార్జున గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.